ఫ్రెండ్స్, మీ దగ్గరకు ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ థాట్స్ ఏంటి తెలుసా? ఇక్కడ మీరు చూస్తున్నారు చూసా, స్ట్రీట్ని డెకరేట్ చేసేంత. నేను చూడగానే ఫస్ట్ అది మ్యారేజ్ అనుకున్నా. కానీ అప్పుడు ఒక ఆంటీ అడిగితే ఆంటీ అంది, అది మ్యారేజ్ కాదురా, గురునానక్ జయంతి రోజు ముందు నుంచి ఇలా చేస్తారు సిక్ వాళ్ళు. ఏంటంటే దాన్ని అఖండ్ పాత్ అంటారు. ఎలా ఏంటంటే 48 గంటల నుంచి కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. ఎలా ఒక స్క్రిప్ట్ చదువుతూ వాళ్ళంట అలా ప్రేయర్ చేస్తూ ఆ ఎవ్రీడే నైట్ అంతా ఆ స్క్రిప్ట్ని మొత్తం వాళ్ళు ఏంటంటే మొత్తం దాన్ని చెప్తూ ఉంటారట గురునానక్ జయంతి గురించి. అలా చెప్తూ చెప్తూ ఆ రోజు వరకు అప్పుడే మళ్ళీ అడుగుతా ఈ స్ట్రీట్స్ ఎంత అందంగా డెకరేట్ చేశారో చూడండి. అలా బ్యానర్స్తో డివోషనల్ పాటలు పాడుతూ ఎంత బాగా చేశారో తెలుసా డెకరేషన్ అనేది. మళ్ళీ మళ్ళీ ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకంటే నాకు అది చూడగానే చాలా కొత్తగా అనిపించింది. అందుకే మీకు దీని గురించి మీకు షేర్ చేయాలనిపించింది. అందుకే నేను షేర్ చేశాను. And once again happy Guru Nanak Jayanti to all friends, to everyone. Bye.